మీకు ఈ విషయం తెలుసా? నేపాల్ రాజు, ఒకప్పటి నేపాల్ రాజు త్రిభువన్ వీర్ విక్రమ్ షా, మేము మీతో కలుస్తాం, మమ్మల్ని కలిపేసుకోండి, మీలో కలిపేసుకోండి, ఇండియాతో మేము కలవడానికి సిద్ధంగా ఉన్నాం, ఇండియాలో మమ్మల్ని ఒక ప్రావిన్స్ కింద ఉండనివ్వండి అని మనల్ని బ్రతిమలాడితే the then prime minister Nehru ఏమన్నారో తెలుసా? నో, మీరు మాకు అక్కర్లేదు, మేము మిమ్మల్ని కలుపుకోమని చెప్పారు. కానీ అంతకంటే ముందే అవిభాజ్య ఆర్యావర్తాన్ని నరికేసి పాకిస్తాన్ అనే సెపరేట్ కంట్రీని చేసిన కాంగ్రెస్ పార్టీ మేము మీతో కలుస్తాంరా మొర్రో అని గూర్ఖాలు వేడుకుంటే వద్దని చెప్పారు. అది కూడా ఎవరిని గూర్ఖాలను వద్దన్నారు. అప్పటికే సెకండ్ వరల్డ్ వార్లో గూర్ఖాసు అలాగే హిట్లర్స్ స్పెషల్ ఫోర్స్ అయిన పాంజర్స్, ఈ రెండింటికి ఎంత పేరు వచ్చిందో తెలుసు. హిట్లర్ ఏమన్నాడో తెలుసా ఒక సందర్భంలో? ఒకవేళ నేను గూర్ఖా అయ్యుండుంటే ఈ ప్రపంచాన్ని జయించేసి ఉండేవాడిని అని చెప్పేసి. అలాంటి వాళ్ళు మనతో కలుస్తానంటే నెహ్రూ వద్దన్నారు. ఎందుకు? మీ కమెంట్ రాయండి. ఈ మాట ఇప్పుడు నేనంటున్నది కాదు, అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తన ప్రెసిడెన్షియల్ ఇయర్స్ అనే బుక్లో ఈ విషయాన్ని స్పష్టంగా ప్రస్తావించారు. ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఒకవేళ ఇదే offer the then prime minister Nehru కాకుండా the then prime minister Indira Gandhi కనుక వచ్చి ఉంటే సిక్కిం తరహాలో నేపాల్ ఇండియాలో కలిపేసి ఉండేది ఇందిరాగాంధీ అని చెప్పి రాశారు ఆయన. ఈ ప్రపంచంలో ఏకైక హిందూ నేషన్ నేపాలే, గుర్తుంచుకోండి. ఇండియా కూడా కాదు, India secular country, not Hindu country. అలాంటి నేపాల్ వస్తానంటే వద్దని చెప్పారు నెహ్రూ. కారణం ఏమై ఉంటుంది? మీ కమెంట్ రాయండి.